నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే.
ఆరుద్ర నక్షత్రం వచ్చినప్పుడు చాలా విశేషంగా చెప్తూ ఉన్నారు.
అవును.
ఆరుద్ర నక్షత్రం సాక్షాత్తు ఈశ్వరుడి నక్షత్రం. మీరు గణపతి ఆలయంలో ప్రధాన అర్చకులుగా ఉన్నారు.
అవును.
అలాగే అక్కడ ఈశ్వరుడు కూడా కొలువు తీరి ఉన్నారు. అలాగే ఆ చాలా చక్కగా స్వామిని అలంకరించడం కానీ, స్వామికి చేయాల్సిన కైంకర్యాలన్నీ కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి మీ ఆ గుడిలో కూడా.
అవును. అవును.
అయితే ఈ ఆరుద్ర నక్షత్రం వచ్చినప్పుడు మాత్రం ఆ ఖచ్చితంగా అమ్మ ఆ రోజున ప్రేక్షకులు వినియోగించుకోవాలి, మన ప్రజలందరూ కూడా, మన హైందవులు వినియోగించుకోవాలి. ఎందుకంటే చాలా చాలా మహిమాన్వితమైనటువంటి నక్షత్రం అని చెప్తున్నారు కాబట్టి మరి వస్తోంది ఆ ఆరుద్ర నక్షత్రం రేపు సోమవారమే కదండి.
అవును. అవును.
సోమవారం అది శివుడికి సంబంధించిన రోజుగా చూస్తూ ఉంటాము.
అవును.
ఆరుద్ర నక్షత్రం మంచి అద్భుతమైనటువంటి రోజు కాబట్టి చెప్పండి, అసలు ఏంటి వైశిష్ట్యం ఆరుద్ర నక్షత్రంకి, ఎలాంటి పరిస్థితుల నుంచి అధిగమించడం కోసం మరి ఆ రోజున వినియోగించుకోవచ్చు?
తప్పకుండా అమ్మ. ఆరుద్ర నక్షత్రం అంటేనే ఈశ్వరునికి యొక్క భర్త నక్షత్రంగా మనము చెప్పుకోవడం జరుగుతుంది. విశేషంగా ఐశ్వర్యము అనేటువంటిది ఈశ్వరుని యొక్క ఆధీనంలో ఉండడం జరుగుతుంది.
ఆధీనంలో ఉంటుంది అంటారు. అవును
కనుక మనకు అది ఎలాంటి ఐశ్వర్యమైనా కూడా ఆరుద్ర నక్షత్రం రోజు ఇప్పుడు ఉదాహరణకు ఎన్నో చాలా వీడియోలలో కూడా మీ భర్త నక్షత్రం రోజు ఏమైనా దేవాలయంలో ఒక అభిషేకం కానీ లేదా అర్చన కానీ చేసుకొని పిల్లలకు సంబంధించింది ఆ సమయంలో ఏవైనా దానాలు కానీ లేదా ఏమైనా ప్రసాదం కానీ లేదా అనాథలకు కానీ లేని వారికి కానీ ఏమైనా పెన్స్ ఏమైనా డొనేట్ చేస్తూ ఉండండి. పిల్లలు మా మాట వినడం లేదు లేదా ఇంకా మా యొక్క భర్త మా మా యొక్క మాట వినడం లేదు అనేటువంటి వారి కోసం అయితే మనం వారి వారి భర్త నక్షత్రం రోజు మీరు ఏదో అవసరమైతే కొండ మీద ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళండి అని కానీ లేదా హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి అని కానీ చాలా వీడియోలలో మనం చెప్పి ఉన్నాం ఇక్కడ. మరి ఇక్కడ భగవంతునికి సంబంధించినటువంటి నక్షత్రం ఖచ్చితంగా కూడా ఆ యొక్క పరమేశ్వరునికి సంబంధించినటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఆ రోజు నాడు మనము ఈశ్వరునికి అభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అర్థమైంది కానీ నేను చెప్పింది. ఇప్పుడు మన బ మనం మీరు కానీ మీ పిల్లలు కానీ పుట్టినటువంటి భర్త నక్షత్రం రోజు మీకు ఈ పని కావాలి అని చెప్పి మీరు అభిషేకము లేదా అర్చన చేసుకుని నలుగురికి ఏవో పంచిపెడుతున్నారు.
అవును, ఇది
మరి ఆ ఏదీ లేకుండా నిస్వార్థంగా నిస్వార్థంగా అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచన.
సాక్షాత్తు ఈశ్వరుడు నక్షత్రం.
సరే, అది ఉంటుందా ఉండదా తర్వాత, కానీ ఎందుకంటే ఎంతసేపటికి మా సమస్య లేదా వారి మా మీద శత్రు అంటే వారు మా మీద ఏడుస్తున్నారని కానీ, లేదా మాకు వచ్చేటువంటి డబ్బు రావటం లేదు అనేది కానీ, ఆర్థికంగా బాగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము అనేటువంటి వారు కానీ, ఏదైనా కోరికలు కోరుకునేటువంటి వారే కానీ భగవంతుని విషయంలో అంత సర్వేజన సుఖినో భవంతు అనేవారైతే తక్కువ. కేవలం బ్రాహ్మణులు మాత్రమే ఎక్కువసేపు కూడా అంటారు. సరే, అది కాదు టాపిక్. కానీ ఆ ఆరుద్ర నక్షత్రం రోజు నాడు సోమవారం రోజు నాడు మనకు ప్రదోష కాలం కూడా ఉండడం జరుగుతుంది, రావడం జరుగుతుంది. దశమి అదేవిధంగా మధ్యాహ్నము ఒకటి ఒకటిన్నర ఒకటి ఇరవై ప్రాంతంలో ఏకాదశి కూడా రావడం జరుగుతున్నది. ఆరుద్ర నక్షత్రం కూడా ఉంది మనకు ఆ రోజు సాయంకాలము ప్రదోషకాల సమయంలో. అయితే సూర్యోదయము అనేటువంటిది ఇంపార్టెంటే అయినప్పటికీ కూడా ఈశ్వరుని అభిషేకానికి సంబంధించింది కానీ, అనుకున్న పనులు కానీ, ఏవైనా కోరికలు నెరవేరాలి అని అనుకునేటువంటి వారు కానీ, అది ఎలాంటి కోరికలైనా కూడా సూర్యోదయము సూర్యాస్తమయము అనేటువంటిది మనకు పంచాంగంలో క్లియర్గా రాసి ఉంటుంది. మన రెడ్ టీవీ ఛానల్లో కూడా మీరు చెప్తూ ఉన్నారు, చాలా వ్యూస్ కూడా వెళ్ళడం జరుగుతున్నవి.
మనం ఛానల్లో కూడా
కనుక సూర్యోదయం ఎప్పుడు, సూర్యాస్తమయం, దానికి ఒక పదిహేను నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల లోపు మీరు అభిషేకం చేసుకుంటుంటే సరిపోతుంది. ఎప్పుడు సూర్యోదయం కాకుండా సూర్యాస్తమయానికి చెప్పేది ప్రదోషకాలంలో,
అంటే ప్రదోషకాలం అంటే సాయంత్రం.
ఆ సాయంకాలం. అంటే పంచాంగంలో సూర్యోదయము సూర్యాస్తమయం రెండు ఉంటవి. కానీ మనకి ఇప్పుడు ఇక్కడ ఆరుద్ర నక్షత్రంతో కూడుకున్నటువంటి మాఘమాసంలో సోమవారము మనకు ఈ యొక్క శుక్లపక్షంలో ఇంకా పౌర్ణమి దాటలేదు. పౌర్ణమి దాటితే మనకు కృష్ణపక్షము కనుక ఈ పౌర్ణమి ముందు చక్కగా కూడా ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం రావడం జరుగుతూ ఉన్నది ప్రదోషకాలంలో. కనుక మీరు ఆ యొక్క సూర్యాస్తమయం సమయం కంటే మీరు ఒక ఫార్టీ మినిట్స్ బిఫోర్గా రెడీ కండి. రెడీ అయిపోయి ఉదయం మొత్తము కూడా ఏమీ తినకుండా ఉండండి. కుదిరితే ఏమైనా పాలు కానీ లేదా ద్రవ పదార్థాలు తీసుకోండి. సాయంకాలం చక్కగా కూడా దేవాలయానికి వెళ్ళండి. అక్కడ వెసులుబాటు చూడండి. ఒక బిందె కానీ వాటర్ కానీ ఉన్నట్టయితే చక్కగా కూడా ఒక బిందె వాటర్ తీసుకోండి. అందులో చక్కగా కూడా భస్మం యాడ్ చేయండి. అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు అంటే జువ్వాజు,
జబాది.
జవ్వాది కానీ జువ్వాజు కొన్ని కొన్ని ప్రదేశ ప్రాంతాలలో అది తీసుకోండి.
అవును అవును,
చక్కగా కూడా అంత ఒక యాభై అరవై రూపాయలు ఉంటుంది. అది మొత్తము కూడా ఆ యొక్క బిందెలో వేసేయండి. ఆ యొక్క పొడిని చక్కగా కింది మీదికి కలిపేసి ఓం నమ శివాయ అంటే శివ పంచాక్షర మంత్రాన్ని కేవలము మీరు ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ నూట ఎనిమిది చెంబులు స్వామివారికి అభిషేకం చేయండి.
మీ చేత్తో మీరే చేసేసుకోవచ్చు.
అంతే, ఎవరూ అవసరం లేదు.
అయితే ప్రదోష వేళల్లో స్వామికి చేయొచ్చా అండి అభిషేకాలు? చేస్తారా?
ఖచ్చితంగా చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
చేసుకో.
లేదు బ్రాహ్మణులు అందుబాటులో ఉన్నారు, కుదిరితే వారి చేత సంకల్పం చెప్పించుకోండి, రుద్రాభిషేకం చేయించండి, లేదా ఏకరుద్రం అయినా చెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి, తొందరగా అయిపోతుంది.
వాళ్ళ చేత
వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఖచ్చితంగా కూడా మీరే చేసుకోండి. అయితే ఇక్కడ విశేషంగా మనీ రిలేటెడ్ ఇబ్బందులు ఉండేటువంటి వారు ఒక కేజింబావు కేజింబావు తేనెను, ప్యూర్ మంచి తేనె సేకరించుకొని తీసుకొని వెళ్ళి అభిషేకం చేయండి. ముందు స్పూన్తో చేసేసుకోండి అభిషేకం. అభిషేకం అయిన తర్వాత చక్కగా కూడా క్లీన్ చేసేసి మీరు భస్మాధారణ స్వామివారికి భస్మ రాసేసుకొని నూట ఎనిమిది నామాలు చెప్పుకోండి. ఇక లేదు ఏదో వ్యాధుల రూపకంగా ఇబ్బందులు వస్తూ ఉన్నవి, తరచూ కూడా ఆరోగ్యం సమస్యలు రావడం జరుగుతున్నవి అని అనుకునేటువంటి వారు గరక దొరుకుతుంది మనకు మార్కెట్లో. ఆ యొక్క గరక తీర్థంతో అభిషేకం చేయించండి స్వామివారికి. గరక తీర్థం ఎట్లా అంటే ఉదయం సేకరించినటువంటి గరక ఒక నీటిలో నానబెట్టండి.
ఎలా చేస్తారు గరక తీర్థం?
ఆ సాయంకాలం దాకా నానబెట్టినటువంటి ఆ యొక్క గరక నీటిని మీరు ఇంటి నుండి తీసుకొని వెళ్ళండి దేవాలయానికి. తీసుకువెళ్ళి ఆ యొక్క గరక నీళ్ళల్లో ఉంటుంది కదా ఎట్లాగో, ఆ నీటితో అభిషేకం చేయండి.
రైట్
కేవలం నీటితోనే అభిషేకం చేయండి. ఆ గరక కూడా స్వామివారికి సమర్పించండి అంత అభిషేకం అయిన తర్వాత.
రైట్ రైట్.
ఇక మీకు ఇంకేదైనా వేరే ఎలాంటి సమస్యలున్నా అనుకున్న పనులు, ఇప్పుడు ఇవి రెండు అనుకున్న పనులు కావాలి అని అనుకునేటువంటి సందర్భంలో పెసరపప్పు, బియ్యము, అదేవిధంగా లవంగాలు, ఇలాచీలు, మిరియాలు ఇవన్నీ కూడా కలిపి తప్పకుండా కూడా వీటన్నిటిని కూడా కలిపి నానబెట్టండి ఉదయం.
బియ్యము, పెసరపప్పు, ఎలాచీలు, లవంగాలు, మిరియాలు,
ఎస్, వీటితో కుదిరితే ఇంకా రెండు తీర్ల ధాన్యాలు కూడా, కందిపప్పు, అదేవిధంగా
శనగపప్పు,
శనగపప్పులు కూడా, పప్పులు కూడా ఉన్నవి. పప్పు పప్పులతో మొత్తము కూడా నానబెట్టేసి వీటితోని మామూలుగా స్వామివారికి అర్పిస్తూ ఉండండి. లే నానబెట్టి నానినటువంటివి మీరు స్వామివారికి అభిషేక రూపకంగా చేస్తూ ఉండండి.
నానబెట్టేసి నానినవి
ఇదొక పద్ధతి. లేదు అనుకున్నా కూడా ఇవన్నీ కూడా మిక్స్ చేసి మామూలుగా తీసుకొని వేసేసేయండి భగవంతునికి. విన్నారా? అభిషేకం చేసేసేయండి. అందులో కుదిరితే ఒక లెవెన్ వన్ రూపీ కాయిన్స్ కలిపేసేయండి. కలిపేసి అభిషేకం చేసేసేయండి, అంతే. అభిషేకం చేసేసి ఏదైనా నివేదన చేసి హారతి ఇచ్చేసేయండి. ఇది ధనధాన్యానికి సంబంధించినటువంటివి, ఇంట్లో ఆర్థికానికి సంబంధించినటువంటి వృద్ధి కలిగేటువంటిది, అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా కూడా.
కోరిన కోరికలు నెరవేరు. రైట్ రైట్.
మార్వాడీస్ చాలా మంది చేస్తూ ఉన్నారు. నేను
మీ గుళ్ళో కూడా జరుగుతుంటాయి
ఆ అందుకు ఇది చెప్పుదాము అనేటువంటి విధంగా నేను చెప్పడం జరుగుతుంది ఇందులో.
క్రతువులు. తప్పకుండా. ఫస్ట్ టైం చూసినప్పుడు ఏం చెప్పారు వాళ్ళు?
కనుక
అంటే
ఇది ఏమిటి, ఎందుకు చేస్తున్నారు అని అడిగా. అడిగితే ఈ విధంగా చేయడం వల్ల మంచి ఆరోగ్యం కావచ్చును, ఇంట్లో ధనానికి సంబంధించినటువంటి ఆ ఇబ్బంది లేక వారు బిజినెస్ చేసుకుంటారు కదా, వ్యాపారము వ్యాపారము అభివృద్ధి ఎక్కువగా కూడా సాగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఇందులో ధనము కలుపుతూ ఉన్నాము, ధాన్యము కలుపుతున్నాము.
అంతే,
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఇవి రెండు కూడా వీరికి తప్పకుండా కూడా ప్రసన్నం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఈశ్వరునికి అభిషేకం చేస్తే.
రైట్. ఇది ప్రదోషకాలంలో చేస్తున్నా.
ఇక్కడ ఈ పదిహేను నిమిషాల వ్యవధి ఏది సూర్య సూర్యాస్తమయం అనేటువంటి సందర్భంలో మనకు అశ్విని దేవతలు తిరగడం జరుగుతూ ఉంటుంది. అందరికీ తెలుసు, తదాస్తు దేవతలు అంటారు వారిని. కనుక మనం అప్పుడు ఈశ్వరునికి అభిషేకం చేసేటువంటి అభిషేకంలో ఖచ్చితంగా అనుకోవాలి, నాకు ఈ కోరిక నెరవేరాలి, నెరవేరుతుంది, నెరవేరు. ఏదో నెగిటివిటీ ఇది చేస్తే ఇది నెరవేరుతుందా, ఇది చేస్తే ఇది కాదు, లేకుంటే మరొకటి అని మొన్న చేశాను నాకు కాలేదు, తదాస్తు. ఇవి ఏదైతే అనుకుంటే అదే తదాస్తు అవుతుంది. కనుక ఏదున్నా సబ్ కాన్షియన్స్కు రీచ్ అయ్యి చక్కగా కూడా ఇక్కడ నుండి చేసుకోండి, రిజల్ట్ అయితే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
రైట్ అండి. సూర్యాస్తమయం ఆ రోజు సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఉంది ఇక్కడ హైదరాబాద్ వాళ్ళకైతే. సో
పది నిమిషాలు తక్కువ ఆరు నుండి ఆరున్నర వరకు ఆ భగవంతుని దగ్గరనే సేవ గడుపుకోండి, అంతే.
రైట్ రైట్ సో రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ.